అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం పద్దెనిమిదో భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నాకు ఈ పెళ్లి కూతురు సరికాదేమో అన్న ఆలోచన నన్ను స్థిరంగా ఉండనివ్వలేదు. ఎంతగానో నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నించాను. కానీ చివరికి విఫలమయ్యి పెళ్లి పీటల మీద ఆ రోజు ఆ అమ్మాయిని కాదని నిన్ను చేసుకున్నాను. నిజం చెప్పాలంటే పెళ్లి జరిగే నాటికి నీ మీద నాకే భావమూ లేదు. కానీ పెళ్లి జరిగిన తర్వాత నీ మంచితనాన్ని గమనించిన నాకు నువ్వంటే ఇష్టం, ప్రేమ, గౌరవం పెరిగాయి. కానీ ఆ ఇష్టం, ప్రేమ ముందడుగు వేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇదంతా నీకు చెప్పకుండా నిన్ను దగ్గరకు మాత్రం తీసుకోలేకపోయాను. అప్పటి నుంచి ఈ విషయాలన్నీ నీకు చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ తగిన సమయం, సందర్భం రెండూ చిక్కలేదు. ఈ రోజు అనుకోకుండా నీ కళ్ళ ముందు పడిన ఈ ఫోటోతో నా జీవితంలో జరిగిన ప్రతి విషయం నీ ముందు ఉంచాను. తర్వాత నిర్ణయం నీదే అంటూ లిఖిత వైపే చూశాడు వశీకర్. వశీకర్ చెప్పిందంతా విన్న లిఖిత ఒక్కసారిగా వచ్చి వశీకర్ని హత్తుకుంది. ఊహించని పరిణామానికి ఆశ్చర్యం, సంతోషం కలగలిపిన భావన కలిగింది వశీకర్కి. ఈ రూపురేఖలతో పెళ్లి జరగడమే కష్టమని అనుకున్న నాకు మీలాంటి మంచి మనసున్న వ్యక్తి దొరకడం నా అదృష్టమని అంది లిఖిత. రూబీ కానీ, మొన్న పెళ్లి పందిట్లో పీటల మీద కూర్చున్న అమ్మాయి కానీ చాలా అందమైన వాళ్ళు. కానీ ఆ అందం మానసికంగా మాత్రం లేదు. అందుకే ఎలాంటి అందాన్ని చూసి నేను వెర్రెత్తిపోయి నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి కారణమైందో అలాంటి అందాన్ని చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. నల్ల కలువ రేకుల్లాంటి నీ కళ్ళ అందం ముందు మరే అందం నన్ను ఆకర్షించదు. శరీర రంగుని కాకుండా నిర్మలత్వం, ప్రశాంతత, కోమలత్వంతో కూడుకున్న నీ అందానికి నేను వశీకరించబడ్డాను అన్నాడు వశీకర్. ఆ మాటలు విన్న లలిత మరింత సిగ్గుగా వశీకర్ గుండెలో తలదాచుకుంది. వశీకర్ కూడా ఆమెను పొదవు పట్టుకొని ఆమె చెవి దగ్గరకు వచ్చి I love you అంటూ మత్తుగా అంటూ ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు వశీకర్. ముద్దు స్పర్శ గిలిగింతగా అనిపించి వశీకర్ను చిన్నగా విడిపించుకుంది లిఖిత. ఇంత దగ్గరగా వచ్చి మళ్ళీ ఈ దూరం ఎందుకు అన్నాడు వశీకర్ వైపు చిలిపిగా చూస్తూ ఆమె వైపు. నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అంది లిఖిత. ఈ ప్రపంచంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న ఏ మగాడైనా ఈ సమయంలో అడిగే ఆడదాని కోరికను కాదనడు. ఆ విషయం మీ ఆడవాళ్ళకు కూడా బాగా తెలుసు. అందుకనే కరెక్ట్గా సమయం చూసే అడుగుతూ ఉంటారు కదూ అని అన్నాడు వశీకర్ నవ్వుతూ ఆమెనే చూస్తూ. నేను అడిగేది బహుమతులు కాదంది లిఖిత. మరి అని అంటూ ఆశ్చర్యంగా అడిగాడు వశీకర్. నా రంగు కారణంగా మీరు అది కారణంగా చెప్పి ఎన్నడూ నాకు దూరం కాకూడదంది లిఖిత అమాయకంగా. ఒక క్షణం లిఖిత వైపే చూసి చిన్నగా నవ్వుతూ మరేదైనా కారణం చెప్పి దూరమైతే నీకు ఓకేనా అన్నాడు వశీకర్ నవ్వుతూ. బేలగా చూసింది లిఖిత. అది గమనించిన వశీకర్ లిఖిత చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుంటూ ఈ వశీకర్కి లిఖిత మాత్రమే సరేనా అన్నాడు వశీకర్. అందంగా సిగ్గుపడుతూ నవ్వింది లిఖిత.
లిఖితను దగ్గరగా తీసుకొని ఆమెను చిన్నగా ఆక్రమించుకున్నాడు వశీకర్. వశీకర్ చేతిలో గువ్వలా ఒదిగిపోయింది లిఖిత. వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉన్న సమయంలో సడన్గా కింద కిచెన్లో ఏదో పెద్దగా చప్పుడు రావడంతో టక్కున లేచి కూర్చుంది లిఖిత. ఏమైంది అడిగాడు వశీకర్. కిందేదో చప్పుడవుతోంది, నేను వెళ్ళి చూసొస్తాను అంది లిఖిత. అబ్బా తివారీ ఉన్నాడు కదా, వాడు చూస్తాడులే అన్నాడు వశీకర్ మత్తుగా. పని వాళ్ళ మీదే మొత్తం అలా వదిలేయడం మంచిది కాదండి, ఐదు నిమిషాల్లో చూసొస్తాను, మీరుండండి అంటూ చీరను సరిచేసుకుని రూమ్ బయటకు వెళ్ళింది లిఖిత. త్వరగా వచ్చే లిక్కి అంటూ మత్తుగా కళ్ళు మూసుకొని, ఇంత మంచి మనసు ఉన్న లిఖితని జీవితంలో బాధ పెట్టకూడదు. అయినా నా జీవితంలో కొద్ది సంవత్సరాలు నుండి రొటీన్ అయిపోతుంది. ఎక్కడికైనా లిఖితని తీసుకొని వెళ్ళాలి. కానీ అనుకోకుండా ఈ బోర్డు మీటింగ్ ఒకటి వచ్చి పడింది. దానికోసం ఇప్పుడు నేను కలకత్తా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ విషయం చెప్తే లిఖిత ఏమంటుందో ఏంటో అని ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు వశీకర్. తమ రూమ్ బయట నుంచి కిందకి వస్తున్న లిఖితకు చీకట్లో ఎవరో నడుస్తున్నట్లుగా కనిపించింది. కానీ ఆ వెళ్ళేదెవరు అనేది ఆ చీకట్లో సరిగ్గా కనిపించలేదు లిఖితకి. దాంతో ఇంకొంచెం తేరిపార చూసిన లిఖితకి అది తివారీ అని అర్థమైంది. ఈ సమయంలో వంటగదిలో అతనికి ఏం పని అని ఆలోచిస్తూ కిందకి దిగింది లిఖిత. సైలెంట్గా కిందకు వెళ్ళి వంటగది గుమ్మం దగ్గర నించొని లోపలికి చూస్తోంది లిఖిత. కనీసం వంటగదిలో లైట్ అన్నా వేసుకోకుండా అక్కడున్న గిన్నెలనేమో సర్దుతున్నాడు. అంత చీకట్లో ఏం చేస్తున్నాడనేది అర్థం కాక అలానే చూస్తూ ఉంది లిఖిత. వేటినో తన్నేసుకుంటూ వేటినో కింద పడేస్తూ హడావిడి పడుతున్నాడు. అసలు ఈ సమయంలో ఏం చేస్తాడో చూద్దామన్నట్టుగా ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంది లిఖిత. కాసేపటికి ఏమనుకున్నాడో ఏమో వంటగదిలో లైట్స్ వేసి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు తివారీ. కానీ అది చూసిన లిఖిత మాత్రం అలా శిలాప్రతిమలా అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. అటువైపు వంటగదిలో ఉంది తివారీ కాదు, అచ్చాయమ్మ. ఉదయం తాను చేసిన వంటలను ఆత్రంగా ఒక ప్లేట్లోకి వడ్డించుకొని అక్కడే ఉన్న చైర్లో కూర్చొని తింటూ ఉంది అచ్చాయమ్మ. తను భోజనం తీసుకెళ్ళి ఆమెకి తినమని ఇచ్చినప్పుడు నీ చేత్తో వండింది ఏదైనా సరే నాకు విషంతో సమానమని అని ఇప్పుడు అదే వంటను ఎంతో ఆత్రంగా తింటూ ఉండటం చూసి ఆశ్చర్యపోయింది లిఖిత. కానీ ఇలాంటి సమయంలో ఆమెను పలకరించి దెప్పి పొడవడం తనకి ఏమాత్రం ఇష్టం లేకపోవడంతో అక్కడి నుంచి ఏమాత్రం శబ్దం చేయకుండా వెనక్కి తిరిగింది లిఖిత. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టుగా చూసుకోకుండా లిఖిత అక్కడున్న తలుపును తగులుకోవడంతో చిన్నగా శబ్దం వచ్చింది. ఆ శబ్దానికే ఉలిక్కిపాటుతో తింటున్నదల్లా ఆగి గుమ్మం వైపే చూసింది అచ్చాయమ్మ. లిఖితకు కూడా ఏం చేయాలో తెలియక అచ్చాయమ్మ వైపే చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అచ్చాయమ్మకు ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఎవరి వంటనైతే తాను తూలనాడిందో వారి చేతి వంటే దొంగతనంగా తింటూ వారి కంటపడడం అచ్చాయమ్మకు తల కొట్టేసినట్టుగా అనిపించింది. ఇప్పుడు ఈ మహారాణి గారు నన్ను ఎంతలాగా దెప్పొడుస్తుందో ఏంటో అని తన మనసులో అనుకుంటూ తింటూ ఉన్న ప్లేట్ని అక్కడే ఉన్న టేబుల్పై పెట్టి మంచినీళ్ళ గ్లాస్ చేతిలోకి తీసుకుంది అచ్చాయమ్మ. అది గమనించిన లిఖిత మౌనంగా అక్కడి నుండి యువతలకు వచ్చేసింది.
ఎప్పుడెప్పుడు తనని అనడానికి చిన్న కారణం దొరుకుతుందా అని ఎదురుచూసే తను ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో దొరికినా సరే ఏమీ అనకుండా అలా మౌనంగా వెళ్ళిపోతూ ఉన్న లిఖిత వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అచ్చాయమ్మ. తను భోజనం తీసుకెళ్తే తిరస్కరించిన అచ్చాయమ్మ తిరిగి అదే వంటను తినడం చూసిన లిఖితకు చాలా సంతోషంగా అనిపించింది. దాంతో తన రూమ్లోకి వెళ్ళటానికి మెట్ల వైపుగా వెళ్తున్న లిఖితకు హాల్కు ఆనుకొని ఉన్న బాల్కనీ గ్లాస్ డోర్ నుంచి ఎవరో వెళ్తున్నట్లుగా కనిపించడంతో అటుగా వెళ్ళింది లిఖిత. అక్కడ ఎవరో ఒక వ్యక్తి కిటికీలోంచి లోపలికి చూస్తూ కనిపించాడు. వెంటనే లిఖిత అప్రమత్తంగా ఉండి అతను ఏం చేస్తాడో చూద్దాం అన్నట్టుగా అలా చూస్తూ ఉంది. అంతలో అతను శాలిని రూమ్ కిటికీ డోర్ నుంచి లోపలికి చూస్తూ ఉన్నాడు. అది గమనించిన లిఖిత మరో ఆలోచన లేకుండా ఏ ఎవరు నువ్వు అంటూ ముందుకొచ్చింది లిఖిత. అనుకోని పరిణామానికి అతను ఒక్క క్షణం తత్తరపడిన అంతలోనే సర్దుకొని నేను నేను అని అంటూ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక ఆగిపోయాడు. ఎవరు నువ్వంటే మాట్లాడకుండా అలా నీళ్లు నములుతావేంటి? నువ్వెవరు అనేది చెప్తావా లేకపోతే ఇంట్లో వాళ్ళందరినీ పిలుచుకొని రమ్మంటావా అని అంటూ కోపంగా అడిగింది ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ లిఖిత. లిఖిత మాటలకు దడిచిన అతను వద్దు, అంత పని మాత్రం చెయ్యొద్దు చెల్లమ్మ అని అన్నాడు అతను కంగారుగా. అతని సంబోధనకి అతని వైపు ఒక క్షణం తేరిపారా చూసి అతను ఎవరు, నువ్వెవరో చెప్పు ముందు, ఇలా ఇంట్లోకి ఎందుకు దొంగతనంగా చూస్తున్నావు అంటూ అడిగింది లిఖిత. నా పేరు సుధాకర్, నేను అంటూ అతనికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు సుధాకర్కి. సుధాకర్ ఈ పేరు వింటూనేదో గుర్తుకొచ్చింది లిఖితకు. ఒక క్షణం ఆలోచనలో పడిన లిఖిత హా, శాలిని భర్త పేరు కూడా సుధాకర్ అని తాతయ్య గారు చెప్పారు కదూ అని మనసులో అనుకుంటూ ఉండగానే నేను శాలిని భర్తను అని అతను సమాధానం చెప్పాడు. ఆ మాట విన్న లిఖిత అయ్యో అన్నయ్య గారు మీరేంటిలా అర్ధరాత్రి పూట వచ్చారు అని అంటూ కంగారు పడింది లిఖిత. పరిస్థితుల ప్రభావం అమ్మ, తప్పలేదు అంటూ బాధగా మాట్లాడాడు సుధాకర్. అర్థం కానట్టుగా అతని వైపే చూసింది లిఖిత. అది గమనించిన సుధాకర్ మా గొడవలు నీకు అర్థం కావడానికి టైం పడుతుందిలే గాని వశీకర్ పడుకుండిపోయాడా అని అడిగాడు సుధాకర్. లేదు, రూమ్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు అన్నయ్య. ముందు మీరు ఈ టైంలో ఇలా ఎందుకొచ్చారు, లోపలికి రండి అని అంది లిఖిత. వద్దమ్మా, నీకు ఈ ఇంటి పరిస్థితులు ఇంకా తెలీదు. నేను కనుక ఇప్పుడు లోపలికి వస్తే జరిగే గొడవలు అంతా ఇంతా కాదు. నానమ్మ గారికి కానీ అత్తయ్య గారికి కానీ ఈ విషయం తెలిస్తే ఇంకా పెద్ద గొడవ చేసేస్తారు వాళ్ళు. గొడవ జరుగుతుందని తెలిసి కూడా నా భార్యను చూడకుండా ఉండలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను కాబట్టే అందుకే ఇలా అప్పుడప్పుడు దొంగతనంగా ఈ ఇంటికి వచ్చి ఇలా శాలిని చూస్తూ ఉంటానన్నాడు సుధాకర్. పోనీ శాలినిని నిద్రలేపంటారా అడిగింది లిఖిత. అయ్యో అంత పని అసలే చేయకు, శాలినికి ఈ విషయం తెలిస్తే ఇంట్లో అందరికీ చెప్పి నా పరువు తీస్తుంది.
దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకు. ఇప్పటి వరకు అప్పుడప్పుడు నేను ఎలా ఇంటికి వస్తున్న సంగతి తాతయ్య గారికి మాత్రమే తెలుసు. ఈ విషయం మిగతా వారికి తెలిస్తే నా పరువును రోడ్డుకి ఈడుస్తారు అన్నాడు సుధాకర్ బాధగా. లిఖితకేం మాట్లాడాలో అర్థం కాలేదు. సర్లే, మా గొడవలు ఎప్పుడూ ఉండేవేలే, కానీ మీ పెళ్ళికి నేను రాలేకపోయాను. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అమ్మా అన్నాడు సుధాకర్. Thanks అన్నయ్య, నాకు మీరని తెలియక ఇందాక ఏదో వాగేశాను, ఏమనుకోకండి అంది లిఖిత. పర్వాలేదులేమ్మా అన్నాడు సుధాకర్. సరే నువ్వు లోపలికి వెళ్ళమ్మా, ఇక నేను ఇంటికి వెళ్తాను అన్నాడు సుధాకర్. ఇంటి అల్లుడయ్యి ఇలా దొంగతనంగా వచ్చి తన భార్యను చూసుకోవడం ఎందుకో లిఖిత మనసుని కలిచివేసింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఇక చేసేదేమీ లేక అక్కడి నుంచి లోపలికి వచ్చేసింది లిఖిత. ఇన్ని రోజులు డబ్బు ఉంటే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ ఇంట్లో డబ్బుకి లోటు లేదు, కానీ ఏ ఒక్కరికి కూడా మనశ్శాంతి లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఏమిటో అని అనుకుంటూ తన రూంలోకి వెళ్ళిన లిఖిత మంచంపై గుర్రు పెట్టి నిద్రపోతూ ఉన్న వశీకర్ని చూస్తూ చిన్నగా నవ్వుతూ వశీకర్ పక్కనే మంచం మీద కూర్చొని అతని నుదుటిపై పడుతున్న తల వెంట్రుకలను వెనక్కి నెడుతూ ముద్దుగా అతని వైపు చూసింది లిఖిత. నిద్రలో ఉన్న వశీకర్కి ఆమె చూపులు తగిలాయేమో చిన్నగా మెలకు వచ్చింది. దాంతో మత్తుగా కళ్ళు తెరుస్తూ ఆమెను దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని అలా నిద్రలోకి జారుకున్నాడు వశీకర్. మీ మనసులో స్థానాన్ని సంపాదించుకుంటే చాలు, ఇక మిగిలిన సమస్యలన్నిటినీ నేను అధిగమించగలను అని మనసులో అనుకుంటూ అలా వశీకర్ కౌగిల్లోని నిద్రలోకి జారుకుంది లిఖిత. ఉదయమే నిద్రలేచిన హంసవేణి టైం చూస్తూ అయ్యో ఇంత లేటుగా లేచానేంటి అని తన మనసులో అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది హంసవేణి. బయటకొచ్చిన తనని చూసి తనకి ఇంట్లో ఎవరూ కనిపించలేదు. అంతలో పని మనిషి దగ్గరకు వచ్చి అమ్మగారు మీకు టీ కావాలా కాఫీ కావాలా అని అడిగింది. టీ అని సమాధానం చెప్తూ రత్నగారు ఏరి అని అడిగింది హంసవేణి. అయ్యగారు అర్జెంటుగా బయటకు వెళ్ళారమ్మా, కాసేపట్లో వచ్చేస్తానని చెప్పమన్నారమ్మా అని చెప్పింది పని మనిషి. హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, అసలు నా జీవితం ఎలా మలుపు తిరగబోతోంది అని ఆలోచిస్తూ అలాగే కూర్చొని ఉన్న హంసవేణికి పని మనిషి ఇదిగోండమ్మా టీ అని అన్న మాటతో ఇహలోకంలోకి వచ్చి టీ తీసుకొని తాగుతూ ఆలోచనలో పడింది హంసవేణి. అంతలో అమ్మగారు మీకు ఇంకేమైనా కావాలా అని అడిగింది పని మనిషి. నాకేం వద్దు అని అంది హంసవేణి. అయితే నేను గార్డెన్లో కాస్త పనుంది, అది చూసుకొని వచ్చాక మీకు టిఫిన్ ఏదైనా చేసి పెడతానంది పని మనిషి. సరే అన్నట్టుగా తల ఊపింది హంసవేణి. పని మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతసేపటికి హాల్లో ఒక పక్కగా ఉన్న రూమ్లోంచి లక్ష్మి అంటూ పిలుపు వినిపించింది. బహుశా పని మనిషి పేరు లక్ష్మి అనుకుంటా. ఎవరో ఆమెను పిలుస్తున్నారు, కానీ లక్ష్మి గార్డెన్కి వెళ్ళింది, ఇప్పుడు ఎలాగా అని ఒక్క క్షణం ఆలోచించి సరే ఇంతకేం అవసరమో ఏంటో చూద్దామంటూ గదిలోకి వెళ్ళింది హంసవేణి. గదిలో మంచంపై ఒక పెద్దావిడ పడుకుని ఉంది. హంసవేణిని చూస్తూనే ఎవరు అన్నట్టుగా హంసవేణి వైపే చూసింది. ఆ చూపులకు అర్థము అర్థమైనప్పటికీ తనని తాను ఎలా పరిచయం చేసుకోవాలో అర్థం కాక మీకేమైనా కావాలా అని అడిగింది హంసవేణి. లక్ష్మి ఎక్కడ ఉంది అని అడిగింది ఆ పెద్దావిడ పేలమైన స్వరంతో.
లక్ష్మి గార్డెన్లో పనేదో ఉందని అది చేయడానికి వెళ్ళింది. మీకేం కావాలో నాకు చెప్పండి అని అంది హంసవేణి. వద్దు, లక్ష్మిని పిలు అని అంది ఆమె. సరే కాసేపు ఉండండి అంటూ బయటికి వెళ్ళి లక్ష్మిని పిలవడానికి చుట్టూ చూసింది. కానీ ఆమె ఎక్కడా కూడా కనిపించలేదు. దాంతో చేసేదేమీ లేక లోపలికి వెళ్ళి లక్ష్మి కనిపించడం లేదని చెప్పింది హంసవేణి. దాంతో ఆమె మొహంలో కాస్త బాధ. అక్కడి నుంచి వెళ్ళబోయింది హంసవేణి. కానీ ఎందుకో వెళ్ళలేకపోయింది. మళ్ళీ వెనక్కి తిరిగి ఆమె వైపే చూస్తూ పర్వాలేదు, మీకేం కావాలో నాకు చెప్పండి అంది హంసవేణి. నేను బాత్రూమ్కి వెళ్ళాలంది హం ఆమె నిస్సహాయంగా. ఆమె పరిస్థితి అర్థమైంది హంసవేణికి. పర్వాలేదు, నేను తీసుకెళ్తాను రండి అంటూ అక్కడ ఉన్న చక్రాల కుర్చీ మీదకు ఆమెను చేర్చి బాత్రూమ్ దగ్గరకు తీసుకువెళ్ళింది హంసవేణి. తిరిగి ఆమెను రూమ్లోకి తీసుకొస్తుండగా ఆ రూమ్లోకి సడన్గా వచ్చాడు రత్న. చక్రాల కుర్చీని తోసుకుంటూ వస్తున్న హంసవేణిని చూస్తూనే అయ్యో మీకెందుకండి ఈ శ్రమ అంటూ గబగబా వచ్చి చక్రాల కుర్చీని తీసుకున్నాడు రత్న. పర్వాలేదండి, ఇందులో తప్పేముంది అని అంది హంసవేణి. సమయానికి ఆ లక్ష్మి కనిపించలేదురా, దాంతో ఈ పిల్ల సహాయం తీసుకోవాల్సి వచ్చింది అని అంది ఆమె. పర్వాలేదులేమ్మా నువ్వురా అని అంటూ ఆమెను ఎత్తుకొని మంచం పైన పడుకోబెట్టి దుప్పటి తీసి ఆమె కప్పి ఏమైనా తింటావా అమ్మా అని అడిగాడు రత్న. నాకేమీ వద్దు, లక్ష్మి వచ్చిన తర్వాత కాస్త డికాషన్ ఇమ్మని చెప్పు అని అంది ఆమె. నేను చేసి తీసుకొస్తానన్నాడు రత్న. వద్దు, కాసేపు ఆగిన తర్వాత తాగుతాను, అంతలో లక్ష్మి వచ్చేస్తుంది కదా అని అంది ఆమె. సరే నీ ఇష్టం అంటూ హంసవేణి వైపు చూస్తూ మా అమ్మ పేరు రమణి, పక్షవాతం వచ్చిందన్నాడు రత్న. ఆ మాట వింటూనే రమణి వైపు జాలిగా చూసింది హంసవేణి. ఎందుకో తెలియదు అప్పటి వరకు శాంతంగా ఉన్న ఆమె కోపంగా రత్న కాసేపు నేను పడుకుంటాను అంది రమణి. దాంతో సైలెంట్గా రత్న బయటకు వచ్చేశాడు. రత్న వెంటే హంసవేణి కూడా బయటకు వచ్చేసింది. రత్న హంసవేణి హాల్లో కూర్చున్నారు. హంసవేణి ఏం మాట్లాడలేదు. ఆవిడ మా అమ్మగారు మెంటల్లీ స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవ్వడం వల్ల పక్షవాతం వచ్చింది, అమ్మ మంచానికే పరిమితమైంది అని అంటూ తనలో తాను చెప్పుకుంటున్నట్టుగా చెప్తున్నాడు రత్న. మరి మీ నాన్నగారు అంటూ ఆగిపోయిందిక హంసవేణి. ఒక్కసారిగా రత్న మొహంలో భావాలు మారిపోయాయి. సమాధానం ఏమీ చెప్పకుండా బాధని దిగమింగుతున్నట్టుగా అలా మౌనంగా ఉండిపోయాడు రత్న. అయ్యో సారీ, మిమ్మల్ని బాధ పెట్టేటట్టు ప్రశ్నించాను అంది హంసవేణి నొచ్చుకుంటూ. రత్న సడన్గా లేచి లోపలికి వెళ్ళి ఒక ఆల్బమ్ తెచ్చి హంసవేణికిచ్చాడు చూడమన్నట్టుగా. హంసవేణి మౌనంగా ఆ ఆల్బమ్ అందుకొని చూడడం మొదలుపెట్టింది. దానిలో రత్నవి, వాళ్ళ అమ్మగారివి, నాన్నగారివి ఫోటోలతో పాటు త రత్నతో పాటు మరో అమ్మాయి కూడా ఆ ఫోటోలో ఉంది. ఆ అమ్మాయి ఎవరు అన్నట్టుగా చూసింది హంసవేణి. ఆమె పేరు రజని, మా అక్క. ఇద్దరం కవలలం. అన్నిట్లో నాకంటే చాలా చురుగ్గా ఉండేది. నాన్నగారికి అక్కంటే చాలా ఇష్టం. తనని ఐఏఎస్ ఆఫీసర్ చేయాలని అనుకుంటూ ఉండేవారు.
కానీ అక్కకి అది ఇష్టం ఉండేది కాదు. అమ్మ నాన్నలు ఇద్దరికీ ఏ విషయంలో అయినా పూర్తి స్వేచ్ఛనిచ్చేవారు. దాంతో అక్క చేరాలనుకున్న కోర్సులోనే చేర్పించారు. కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి అక్క ప్రవర్తనలో చాలా మార్పు వస్తూ ఉండేది. కానీ అది ఎవరూ గమనించలేకపోయాం. రోజులు గడుస్తున్నాయి. చదువులో ఎప్పుడూ చాలా చురుగ్గా ఉండేది రజని. దాంతో నాన్నగారి మనసు కుదుటపడింది. కానీ ఇంతలో ఏం జరిగిందో ఏమో, ఎవరికీ తెలియకుండా తను కనపడకుండా పోయింది. ఏం చేయాలో ఎక్కడ వెతకాలో తెలియని పరిస్థితిలో ఉండిపోయాం మేం. చాలా రోజులు వెతికాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాం. మేం చేయాల్సిందంతా చేశాం. కానీ ఫలితం మాత్రం కనిపించలేదు. నిదానంగా చుట్టాల్లోనూ ఇరుగు పొరుగులోనూ మా గురించి మాట్లాడుకోవడం మాకు వినిపిస్తూనే ఉండేది. అక్క ఎవరితోనో లేచిపోయిందని కొందరంటే, ఏకంగా కడుపు తెచ్చుకుందని భరించలేకనే ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయిందని మరికొందరన్నారు. ఇంకొందరు ఏదో జరిగి ఆత్మహత్య చేసుకుందని అన్నారు. అన్నిటినీ వింటూ ఉండటమే తప్ప మేమేమీ చేయలేకపోయాం. నాన్నగారు ఈ మాటలన్నీ విని ధైర్యంగా ఉన్నట్టే పైకి కనిపించారు. కానీ లోపలే ఎంతో కృంగిపోయారు. చివరికి ఒకరోజు ఉదయం లేచేసరికి ఉలుకు పలుకు లేకుండా మంచం పైన పడున్నారు. అమ్మ నేను గబగబా హాస్పిటల్ తీసుకువెళ్ళాం. కానీ అప్పటికే ఆలస్యం జరిగింది. అర్ధరాత్రి హార్ట్ అటాక్ రావడంతో వారు చనిపోయారని చెప్పారు డాక్టర్స్. ఇక ఎటు చూసినా శూన్యంగా అనిపించింది మాకు. ఆ వాతావరణంలో ఇక ఉండబుద్ధి కాలేదు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇక అక్కడి నుంచి హైదరాబాద్ రావాలని నిర్ణయించుకున్నాం. అమ్మ పూర్తిగా కృంగిపోయింది. ఎవరితో ఏమీ మాట్లాడేది కాదు. నాతో కూడా పొడి పొడిగానే మాట్లాడేది. అమ్మని చూస్తే నా గుండె మరింతగా బేజారుగా ఉండేది. కానీ ముందడుగు వేయక తప్పలేదు. హైదరాబాద్ వచ్చి ఏవో చిన్నా చితకా పనులు చేస్తూ అమ్మని చూసుకుంటూ కాలం గడిపాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ పరిస్థితిలో కొంత మార్పు కనబడింది. ఆ మార్పు నాకు కాస్త సంతోషంగా అనిపించింది. ఆర్థికంగా కొంచెం మేము ఎదగాలని ఆలోచనలో ఉన్న ఊర్లో ఉన్న ఇల్లు అమ్మి ఇక్కడ రెస్టారెంట్ అండ్ బార్ ఓపెన్ చేశాం. మొదట కాస్త ఇబ్బంది పడినా తర్వాత నిదానంగా నిలదొక్కున్నాను. కాస్త జీవితం నిలదొక్కుంటుంది అన్న సమయంలో అమ్మకి పక్షవాతం వచ్చింది. అధికంగా ఆలోచించడం వల్లనే ఇలా స్ట్రెయిన్ అయ్యి పక్షవాతం వచ్చిందని చెప్పారు డాక్టర్లు అని అన్నాడు రత్న. కథ ఇంకా ఉంది. మరి హంసవేణి తన గతం గురించి రత్నకు చెప్తుందా? రత్న హంసవేణిని కాపాడతాడా? మరో పక్క లిఖిత వశీకర్ ప్రేమని అర్థం చేసుకుంటుందా? వశీకర్ నిజంగా లిఖితని జీవితాంతం తన భార్యగా చూసుకుంటాడా లేదా? వీరిద్దరి మధ్య ఏమైనా మనస్పర్ధలు వస్తాయా? మరో పక్క లిఖిత ఆ ఇంట్లో వారందరి ప్రేమను చూరగొంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.